ఇది గుమ్మడికాయ సుండు.
తలలో సుండు.
ఎక్కడ నా ఇరవై సంవత్సరాల దాకా సుండు అనేది ఇంకా రాదు. దీని పేరు గుమ్మడికాయ. దీంట్లో రసం ఉంటుంది. తల మొత్తం ఇట్లా ఇత్తనం బారేసి ఇట్లా కొస దుంచుకొని ఇట్లా రసం పిండుకొని బాగా ఒక హాఫ్ అర్ధగంట దోడి తల దుద్దుకొని అర్ధగంట దోడి ఆరబెట్టుకున్న తర్వాత ఎక్కడ ఎవరు షాంపులు తయారు చేసినా వాటికి పోతుందో పోదో కానీ పోదని కూడా గ్యారంటీ ఇస్తాను నేను. హెడ్ అండ్ సోల్ కానీ, సిక్స్ షాంపులు కానీ, మీరా షాంపులు కానీ, క్లీన్ ప్లస్ కానీ, ఏ షాంపులకైనా ఒక గుమ్మడికాయ తప్ప సుండిపోయేది. అది ఛాలెంజ్ చేస్తాను. ఇది సంజయకొండ, ఈ సంజయకొండలోనే ఉంటాయి పర్వతాలలో. అప్పుడు కూడా కొంతమంది సుండు అప్పుడు ఈ షాంపులు రాకపోయినా కూడా ఇదే ప్రకృతిగా ఎప్పుడు కూడా నాకు కూడా దాదాపు ఇట్లా అంటే పొట్టు బాగా రాలిపోయేది, ఎంటుకలు కూడా రాలిపోయేది. ఇప్పుడు దాదాపు ఈ గుమ్మడికాయలు దుద్దిన తర్వాత నా ఎంటుకలు కూడా ప్రశాంతంగా యాభై సంవత్సరాలైనా కూడా ఎంటుకలు బాగా నల్లంగా ఉంటాయి, సుండు ఉండదు. అందుకని ప్రతి ఒక్కరూ వాడండి. మీరు ఎక్కడ ఏ డాక్టర్ కాడికి పడలేదు, ఎక్కడ ఏ అంగట్లో పోయి ఫ్యాన్స్ కొట్లు కొనబడలేదు. దుద్దుకోండి, ప్రశాంతంగా తల భారం ఉండదు, చల్లంగా కూల్ అయిపోతుంది. మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. ఆయుర్వేద చెట్లు తెలియక మనము ఎంతవరకు అంగట్లోకి పోయి ఆ షాంపూ ఈ షాంపూ దుద్దుకొని ఇది ఉన్నది. అందుకని అదే పర్యాటక కేంద్రము బాగు చేస్తే ఎన్ని మూడు వందల అరవై వనమూలికలు ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి పుష్టికి కానీ మౌసరిగడ్డ, భూచక్రగడ్డ, నేలతాటిగడ్డ లేహం తయారు చేసుకొని ఆ మనిషి ఎంత బాధపడుతున్నాడో ఆ మనిషికి తెలుసు. అందుకని ఇది ప్రకృతి కొండ సస్యశ్యామలంగా తయారు చేస్తే అక్కడ ఉండే ప్రజలు కూడా, అక్కడ ఉండే ఆ అడవిలో నివసించే ప్రజలు దుర్గంపల్లి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఆ అడవిని పెట్టుకొని దాన్ని కాపాడుకొని జీవిస్తున్నారు. అందుకని పర్యాటక కేంద్రం ఏర్పాటు చేస్తే ఈ ఆయుర్వేద మొక్కలు కూడా అన్నీ కూడా ప్రకృతిగా చూపిస్తాము. వీళ్ళకు కూడా తల ఇది మటుకు గుమ్మడి
చెట్టు పేరేంది?
గుమ్మడి.
చెట్టు
గుమ్మడి చెట్టు అంటారు దీన్ని. ఆహా! ఓన్లీ అడవిలోనే ఉంటాయి.
అడవిలోనే ఉంటుంది. అది కూడా ఏ అడవిలో ఉండవు, ఎక్కువ మన ఉదయగిరి కొండనే ఉంటుంది.
ఆ!
అడవి గుమ్మడికాయ పేరుకి గుమ్మడికాయ అయినా మామూలు గుమ్మడికి దీనికి సంబంధం లేదు. అడవిలో గుబురు చెట్టులాగా పెరుగుతుంది. ఒకప్పుడు అడవిలో తరచూ అక్కడక్కడ కనిపించే ఈ చెట్టు ఇప్పుడు అరుదుగా ఉన్నాయి. ఉదయగిరి ప్రాంతంలో అరుదైన ఔషధ మొక్కలు దొరికే ప్రాంతంలో ఇప్పుడు ఇది దొరుకుతుంది. పల్లెల్లో ఈ సీజన్లో ఈ చెట్టు కాయల కోసం అడవిలో అన్వేషిస్తారు. ఎన్ని మందులు వాడినా తగ్గని చుండ్రు ఈ చెట్టు కాయల రసం తల మీద రుద్దుకుంటే తగ్గిపోతుంది. తల చుండ్రుకు మాత్రం ఇది తిరుగులేని ఔషధం.
మళ్ళీ చూద్దాం.